Hi friends, welcome back to Mahesh food channel. Friends, మా ఊర్లో అయితే ఈ సంవత్సరం వినాయక స్వామి బొమ్మ పెట్టుకున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చివరి వరకు చూడండి. ఈ రోజు మూడో రోజు, అందువల్ల ఏంటంటే స్వామి వారిని నిమగ్నం అనేది చేస్తాము. ఫ్రెండ్స్, ఈ బొమ్మ హైట్ వచ్చి 5 అడుగులు, మాకైతే 6000 పడింది బొమ్మ.
మీ ఊర్లో కూడా బొమ్మను పెట్టుకున్నట్టయితే కామెంట్ చేయండి.
ఇప్పుడైతే ఉట్టు కొట్టేదానికి రెడీ చేస్తున్నాము.
ఫ్రెండ్స్, మేమైతే కర్రకి ఇలా టెంకాయ కట్టి దానికి పూలమాలల్లి దేవుడి దగ్గర అయితే పెట్టాము. ఇది వచ్చేసి టెంకాయ కొట్టే కర్ర చూడండి. దీన్ని ఈ కర్ర కూడా పూజిస్తాము, ఇలా బొట్లు పెట్టి పూసేసి. ఉట్టు కొట్టే కర్ర కూడా దేవుడి దగ్గర అయితే పెడుతున్నాము. ఇప్పుడైతే కడ్డీలు వెలిగించుకొని టెంకాయకైతే హారతిచ్చి ఆ ఉట్టుకైతే ఈ కడ్డీలు అనేది గుచ్చుతున్నాము. ఆ తర్వాత చూడండి ఎలా కొట్టుకున్నాము మేమైతే ఉట్టు కొట్టేదాని కోసమని. ఇలా కాయలు మొక్కజొన్న కంకులు అయితే పైన కట్టేస్తున్నాము ముందుగానే. ఇప్పుడైతే ఆ ఉట్టుకైతే కొంచెం రంగు అయితే వేసి తాడునైతే కొడుతున్నాము. ఇలా గట్టిగా కట్టేస్తే వాళ్ళు కొట్టేటప్పుడు ఏంటంటే ఊడకుండా ఉంటుంది. చూడండి, తాడు కట్టి అయితే ఇలా కిందకి పైకి అయితే లాగుతుంటాము కొట్టే వాళ్ళు వచ్చినప్పుడు అయితే.
ఫ్రెండ్స్,
మొదటికైతే ఇతను దేవుడు దండం పెట్టుకొని కర్ర తీసుకుని అయితే ఉట్టు కొట్టేదానికి అయితే వెళ్తున్నాడు.
ఫ్రెండ్స్, ఇతనైతే కొట్టేసరికి టెంకాయ అయితే ఊడి కింద పడిపోయింది. మళ్ళీ టెంకాయ తెచ్చుకొని రెడీ అయితే చేసేసాము ఉట్టినైతే.
మళ్ళీ ఇతనైతే కొడుతున్నాడు. వీళ్ళు చూడండి ఎలా రంగులు పూసుకుంటున్నారు. ఉట్టు కొట్టేటప్పుడు అయితే నీళ్ళు ఇలా చల్లుతూ ఉంటారు. చూడండి ఎలా చల్లుతున్నారు నీళ్ళు అయితే పక్కన ఉండే వాళ్ళు అయితే. అంటే ఆ టెంకాయ ఆపడకుండా దానికి నీళ్ళు అయితే చల్లుతూ ఉంటారు పైన అయితే. చూడండి, ముందుకైతే ఇలా నీళ్ళతో తడిపేస్తారు. ఆ తర్వాత అయితే ఇతనైతే చూడండి డ్యాన్స్ చేస్తా టెంకాయనైతే కొడుతున్నాడు.
ఉట్టినైతే కొడతారు.
ఇతనైతే చూడండి ఎలా కొడుతున్నాడు. ఈయనైతే భలే కామెడీ చేస్తున్నాడు. ఎగరతా ఎగరతా వచ్చి టెంకాయనైతే కొడుతున్నాడు. భలే కామెడీ చేస్తున్నాడు ఇతనైతే. చూడండి ఎలా ఎగురుతున్నాడు. ఈ పక్కన ఉండే వాళ్ళు అయితే నీళ్ళు చల్లుతున్నారు. టెంకాయ అనేది అవపడకుండా ఉంటుందని చెప్పి నీళ్ళు అయితే పోస్తూ ఉన్నారు అతనికైతే.
ఫ్రెండ్స్,
వినాయక లడ్డు అయితే వేలంపాట పెట్టారు మా ఊర్లో అయితే. ఈ లడ్డు వచ్చేసి 20,000కు పాడారు ఈ పెద్ద ఆయన పెద్ద ఆమె.
మీ ఊర్లో కూడా లడ్డు వేలంపాటు చేసి ఉంటే ఎంత పోయిందో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, లడ్డు చూడండి ఎలా ఉందో. ఫ్రెండ్స్, ఈ లడ్డు 3 కేజీలు. వీళ్ళైతే లడ్డుని తీసుకెళ్ళేసి ఇంటి దగ్గర పూజ చేసుకుని ఆ తర్వాత అయితే కొంచెం తీసి పెట్టుకొని కూర మిగిలింది అయితే
పంట పొలాల్లో చల్లుకుంటారు. ఎందుకంటే పంటలు అనేది బాగా పండుతాయని చెప్పి రైతులకు అయితే నమ్మకం అనమాట. ఇప్పుడైతే వీళ్ళు లడ్డుని తీసుకొని ఇంటికైతే వెళ్తున్నారు చూడండి. మనకైతే లడ్డు వేలపాటు అయిపోయింది. ఆ తర్వాత కుర్రోళ్ళు చూడండి ఎలా డాన్స్ చేస్తున్నారు దేవుడి ముందు. ఓకే ఫ్రెండ్స్, మనకి బొమ్మ అయితే టైం అయితే సాయంత్రం అయింది. అయితే బొమ్మనైతే
కొంచెం అయితే ముందుకైతే రాయి పెడుతున్నాము. ఎందుకంటే తీసుకెళ్ళేసి ట్రాక్టర్ మీద పెట్టుకొని ఆ తర్వాత అయితే ఊరేగింపు చేసుకోవాలి కాబట్టి మనమైతే ట్రాక్టర్ మీద ఊరేగింపు అనేది చేస్తాము ఈ రోజు అయితే. చూడండి ఎలా చేస్తామనేది.
ఈ బొమ్మ అయితే చాలా వెయిట్ ఉంటుంది, అందుకని మేమైతే
అందరం కలిసి అయితే ట్రక్కులు అయితే పెట్టేసాం బొమ్మనైతే.
ఆ తర్వాత అయితే ట్రాక్టర్కి పసుపు పూసేసి ఇప్పుడైతే బండిని అయితే పూజిస్తున్నాము. ఎందుకంటే ఊరేగింపు బండి అయితే ఇలా పూజించుకొని ఆ తర్వాత టెంకాయ ఇలా హారతి ఇచ్చేసి టెంకాయ అయితే కొట్టేస్తాము తర్వాత. ఇప్పుడైతే దేవుణ్ణి ఊరేగింపు చేసుకుంటా ట్రాక్టర్ మీద తీసుకొస్తున్నాము దేవుణ్ణి. వీళ్ళైతే బజార్లలో ఇలా ముగ్గులేసి పెట్టుంటారు.
వీళ్ళైతే దండం పెట్టుకొని టెంకాయలు అయితే కొట్టుకుంటారు.
ఊరేగింపు అయిపోయిన తర్వాత అయితే దేవుణ్ణి చెరువులోకి తీసుకొచ్చాము నిమజ్జనం చేసేదానికి. ఇప్పుడైతే ట్రక్కులో నుంచి దేవుణ్ణి అయితే అందరం దించుతున్నాము కిందకి. చూడండి ఎలా దించుతున్నాము. చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి, లేదంటే పైన పడిపోద్ది బొమ్మ అనేది. ఈ పిల్లోడు చూడండి ఎట్ట పూసుకున్నాడు రంగు, భలే కామెడీ చేస్తున్నాడు వీడైతే. అయితే మేము బొమ్మను తీసుకెళ్ళేసి నీటిలో అయితే వేసేస్తాము. ఇది చెరువు అనమాట. ఈ చెరువులో అయితే చెరువు పక్కన చిన్న గుంట ఉంది. ఆ గుంటలో అయితే దేవుణ్ణి నిమజ్జనం అయితే చేస్తున్నాము ఇప్పుడైతే. చూడండి ఎంత లోతుందో. ఈ గుంట అయితే జేసీబీ లోటు ఉంది, చాలా లోతు ఉంది గుంట. చూడండి ఎలా తీసుకెళ్తున్నాం బొమ్మను నీళ్ళలోకి అయితే. ఈ గుంట అయితే చాలా లోతుగా ఉంది. ఆ బొమ్మను అయితే నీళ్ళలో వేసేస్తున్నాము. చాలా జాగ్రత్తగా వేయాలి, లేదంటే ఆ బొమ్మ కింద మనుషులు అయితే పడిపోతారు. చూడండి ఎలా బాల్ వేస్తారట ముందుకైతే. ఆ తర్వాత అయితే దాన్ని పైకెక్కేసి నీళ్ళలోకి అయితే తొక్కేస్తారు కింద లోపలికి అవపడకుండా.
మేమైతే మూడో రోజు నిమజ్జనం అనేది చేసాము. మీ ఊర్లో ఎప్పుడు చేశారు నిమజ్జనం అనేది కామెంట్ చేయండి.
ఇప్పుడైతే మొత్తం మనకైతే హాయ్ చెప్తున్నారు.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.